హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. మరి ఈ కర్రీ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి మునక్కాయ మసాలా కర్రీ అండి. మరి నేను ఈ కర్రీని ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి వెళ్ళి చూద్దాం పదండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునక్కాయ మసాలా కర్రీ అండి. మళ్ళీ మునక్కాయ మసాలా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. నేనైతే ఒక మూడు టమాటాలు తీసుకున్నాను, రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నానండి, మూడు ఇవి మునక్కాయలు తీసుకున్నానండి, చిన్న కట్ట అండి కొత్తిమీర, కొద్దిగా చింతపండు అండి, ఆయిలు, పోపు దినుసులు, కారము, ఉప్పు, ధనియాలు, అల్లం పేస్ట్ అండి, పసుపు, రెండు యాలకులు, ఐదు లవంగాలు, ఒక రెండు చిన్న చెగపలుకులు, జీలకర్ర కొద్దిగా అండి, ఒక చిన్న టీ స్పూను, కొద్దిగా మిరియాలండి, ఒక రెండు స్పూన్లు అండి బుడలిత్తనాలండి, కొద్దిగా చింతపండు, ఇవన్నీ నూగులండి కొద్దిగా ఒక టీ స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ మనం కొబ్బరి అండి, నేను తగినంత తీసుకుంటాను, నేనైతే మిక్సీ పట్టి పెట్టినాను, తగినంత ఒక రెండు స్పూన్లు అయితే తీసుకుంటాను. ఇవన్నీ మనము పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఈ టమాటాలు కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి మూడు. మరి కర్రీ చేసే ముందు ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇవన్నీ మనము మిక్సీ పట్టి పెట్టుకుందామండి. ఇవైతే మనం దూరగా వేయించుకుందామండి. అందుకని స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ అయితే వెలిగించాను, సిమ్లో పెట్టి వేయించుకుందామండి అన్నీ. ముందు పల్లీలు వేయించుకుందామండి. ఎక్కువ మాడకూడదండి ఇవి, దూరగా వేయించుకుందాము ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడైతే కొన్ని జీలకర్ర వేస్తున్నానండి నేను. జీలకర్ర మిరియాలు చూసి వేసుకోవాలండి మిరియాలు, ఎందుకంటే ఘాటు ఎక్కువ ఉంటాయి కదా. మళ్ళీ కారం వేస్తాము. చెక్క లవంగాలు, యాలకులండి, అలాగే కొద్దిగా ధనియాలు వేస్తున్నానండి.
ఇవైతే దూరంగా వేగాలండి, ఎక్కువ అయితే మాడకూడదు. నువ్వులు వేస్తున్నానండి. ఇవైతే బాగా దూరంగా అయినవి. నువ్వులు వేస్తున్నాను. నువ్వులు వేసినాక ఎక్కువ వేయించకూడదండి. ఒక్క స్పూన్ అయితే నేను కొబ్బరి వేస్తున్నానండి, ఎక్కువ అవసరం లేదు. ఇదంతా పేస్ట్ చేసుకుందామండి. ఏంటండి నేనైతే ఇది తీసేసి పేస్ట్ చేసి పెట్టుకుంటానండి. పేస్ట్ అయితే చేసుకొస్తాను నేను. అయితే పెట్టానండి నేను కర్రీకి. ఇందులో ఆయిల్ వేస్తున్నానండి కొద్దిగా. పోపు పెట్టినానండి నేను, పోపు దినుసులు వేస్తున్నాను, కొద్దిగానే వేసానండి. ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నానండి నేను. ఇవి బాగా దూరంగా వేయించుకుందాము. ఇందులో కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి నేను, ఒక రెండు రెమ్మలు వేసానండి. ఇవి కొంచెం దూరంగా వేయించుకుందామండి ఒక రెండు నిమిషాలు. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం దీంట్లో, తొందరగా మెత్తబడతాయి సాల్ట్ వేస్తే. సాల్ట్ అయితే వేసాను. ఒక ఐదు నిమిషాలు దూరంగా వేయించుదామండి దీనిలో బాగా. ఇవైతే కొద్దిగా ఫ్రై కావాలండి, ఇంకా బాగా ఎర్రడాలుగా చేసుకుందాం దీనిలో. ఈ ఉల్లిగడ్డ ముక్కలు అయితే బాగా ఎర్రగా అయినాయండి. నేను ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నానండి అల్లం పేస్ట్. కొద్దిగా వేసాను. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కొంచెం ఫ్రై చేద్దామండి దీన్ని. అల్లం పేస్ట్ పచ్చివాసన పోతే బాగుంటుంది కర్రీ.
చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. అన్నంలోకి కానీ, రొట్టెలోకి కానీ, చపాతీలోకి కానీ, కలర్ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుందండి. ఇదైతే బాగా అల్లం పేస్ట్ పచ్చివాసన అయితే పోయిందండి. నేను టమాటా పేస్ట్ వేస్తున్నాను. టమాటా పేస్ట్ అయితే వేసానండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇది కూడా కొద్దిగా బాగా ఉడికించుకుందామండి. టమాటా వాసన పచ్చివాసన ఉంటుంది కదండి. ఇదైతే బాగా ఉడికించుకుందాము ఒక పది నిమిషాలు. దీంట్లో అయితే నేను ఉప్పు వేస్తున్నానండి కొద్దిగా, ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాం మన కూరకు సరిపోయినంత. మళ్ళీ చూసి తర్వాత వేసుకుందామండి. ఇందులోనే ఒక రెండు స్పూన్లు అండి కారం వేసుకుందాము. కారం అండి చిన్నది కదండి, మూడు వేసాను నేను. మునక్కాయ ముక్కలు వేసేసుకుందామండి మనము. మునక్కాయ ముక్కలు అయితే వేసానండి. ఒక ఐదు నిమిషాలండి మగ్గించుకుందాము. దీంట్లోనే కారంలో బాగా మెదుగుతుంది. ఇవైతే కొంచెం దీంట్లో బాగా మగ్గనండి. నేను ఈలోపు మూత పెడతాను ఒక ఐదు నిమిషాలు. దీంట్లో ఉప్పు కారం అనేది బాగా పట్టుకుంటుందండి. సిమ్లో పెట్టి దీన్ని ఉడికించుకోవాలండి. మూత పెట్టేస్తున్నాను ఒక రెండు మూడు నిమిషాలు. ఇదైతే మూత తీస్తున్నానండి, ఒక రెండు మూడు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ చేసుకుందామండి. కొబ్బరి, నూగులు, పల్లీలు, చెక్క లవంగాలు ఉన్నాయి కదండి, ఆ పేస్ట్ చేస్తున్నాను నేను దీంట్లో. ఒకసారి బాగా కలిపేద్దామండి. దీంట్లో కొద్దిగా వాటర్ వేద్దామండి. ఇప్పుడు మిక్సీ పట్టినాము కదా, దాంట్లోనే కొద్దిగా వాటర్ వేసి వేసేద్దాము. ఇది వాటర్ వేస్తున్నానండి కొద్దిగా. చూసుకొని మళ్ళీ వాటర్ వేద్దామండి. ఇప్పటికైతే నేను కొద్దిగానే వేసాను.
ఇది మళ్ళీ ఉడికేలోపు దగ్గరకు అవుతుందండి, మునక్కాయలు అవి వెళ్ళి ఉడకాలి కదా, అందుకే నేను కొంచెం వేసాను. అయినా మళ్ళీ గట్టిగా అయిపోతుంది, ఇంకా కొద్ది కూడా పడుతుందండి. నేనైతే ఇంకొద్ది వాటర్ కూడా వేస్తాను. అన్నీ వేసాం కదండి. దీన్ని ఒక ఇరవై నిమిషాలు బాగా ఉడికించుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. నేనైతే మూత పెట్టేస్తాను. దీనికి మూత అయితే పెడుతున్నానండి. సిమ్లో ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు ఉడికించుకుందామండి. పదహైదు నిమిషాలు అయితే అయిందండి. నేను మూత తీస్తున్నాను. వావ్, సూపర్గా రెడీ అయిందండి మన కర్రీ. మునక్కాయలు కూడా బాగా ఉడికినాయండి. మునక్కాయలు కూడా బాగా ఉడికినాయండి. చాలా బాగా టేస్టీగా కూడా ఉంది. ఉప్పు కారాలు కూడా అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. కొత్తిమీర అయితే వేస్తున్నానండి నేను. ఒకసారి కలిపేద్దామండి. మూత పెట్టేద్దామండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఆ కొత్తిమీర అనేది బాగా మగ్గితే మన కర్రీ అయిపోయిందండి, మునక్కాయ మసాలా కర్రీ. మూత పెట్టేస్తున్నానండి నేను. మూత అయితే తీస్తున్నానండి. వావ్, సూపర్గా ఉందండి మన కర్రీ. ఇప్పుడైతే నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి. మన సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. అయిపోయిందండి మన మునక్కాయ మసాలా కర్రీ. చాలా అయితే టేస్టీగా ఉందండి. మరి ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.